ధీరజ్ ప్రేమ దగ్గరికి ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చి నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏం గిఫ్ట్ తీసుకొని వచ్చావురా, మొన్న కూడా ఏదో సర్ప్రైజ్ అని చెప్పి నాకు షూ కొనడానికి ఆ షూ షాప్కి తీసుకొని వెళ్ళావు, ఇప్పుడేం గిఫ్ట్ తీసుకొని వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే తెరిచి చూస్తే నీకే అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే ఆ గిఫ్ట్ని ప్రేమకు ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇందులో ఏముందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ గబగబా దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అది ఓపెన్ చేయగానే పోలీస్ యూనిఫామ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇది, పోలీస్ యూనిఫామ్ తెచ్చావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు త్వరలోనే పోలీస్ ఆఫీసర్ అవుతావు కదా, అందుకోసమనే నీకు ఈ పోలీస్ డ్రెస్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఒరే ఒరే నువ్వు అన్ని కోరికలు పెట్టేసుకోకురా, ఇంకా నేను ఎగ్జామ్ రాయాలి, అలాగే ట్రైనింగ్కి వెళ్ళాలి, అప్పుడు కదా నాకు వచ్చేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నీకు ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం నాకైతే ఉంది ప్రేమ, నువ్వు ఎలాగైనా సరే సాధించగలవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. వీడికేంటి నా మీద ఇంత నమ్మకం ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పోలీస్ డ్రెస్ని చూస్తూ ధీరజ్ని చూస్తూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. వీడు కనిపించడు కానీ నా మీద వీడికి చాలా ఎక్కువ ప్రేమే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటి ఇంకా చూస్తున్నావు, వెళ్ళి ఆ డ్రెస్ వేసుకొని రా, ఒక్కసారి ఎలా ఉందో చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకోవాలా, వద్దురా నేను ఎప్పుడేమి ఈ డ్రెస్ వేసుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే వేసుకోను అంటే ఎలా కుదురుతుంది, నువ్వు ఎలా ఉంటావో చూద్దామని నేను ఈ డ్రెస్ ఇప్పుడు నీకు తీసుకొని వచ్చాను, వెళ్ళు వెళ్ళు త్వరగా వేసుకొని రా అని చెప్పేసి అయితే తనని ముందుకు తోస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సిగ్గుపడిపోతూ సరేలే వీడికి నచ్చిన పని చేయడానికి నాకేం సరదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న డ్రెస్ని అయితే తీసుకొని ధీరజ్ని చూసుకుంటూ అయితే రూమ్ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఇది ఇంకా బయటికి రావటం లేదు అని చెప్పేసి అయితే ప్రేమ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ పోలీస్ డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే కళ్ళు తిప్పుకోకుండా ప్రేమ వైపే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఈ పోలీస్ డ్రెస్లో చూస్తుంటే ఇది ఇంకా నచ్చేస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ పోలీస్ డ్రెస్ వేసుకొని ధీరజ్ దగ్గరికి వచ్చి ఎలా ఉందిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా ధీరజ్ అయితే ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నిన్నేరా అడుగుతున్నాను ఎలా ఉంది నాకు ఈ డ్రెస్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సూపర్గా ఉంది అని చెప్పి అంటూ.